Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులునై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీర శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మను ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వానిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. అయితే ఈ యొక్క వాక్యంలో ఉంటున్న అంతరార్థమును లేక భావమును మనము గమనించినట్లయితే, లేక దేవుడు ఏదైతే తన బిడ్డల చేత మాట్లాడుతూ ఉన్నారో తన భక్తుడైనటువంటి పేతురు గారి ద్వారా ఈ యొక్క వచనాన్ని రాసినట్టుగా, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రాసినట్టుగా మనము పేతురు గారు తన పరిశుద్ధులైనటువంటి సంఘస్థుల చేత లేక విశ్వాసుల చేత మాట్లాడినట్టుగా ఈ యొక్క వచనాన్ని మనము చూడొచ్చు. అయితే పేతురు గారు ఆ దినములో పరిశుద్ధుల అయినటువంటి వారి కొరకు, ఆత్మలో నడుస్తున్న వారి కొరకు ప్లస్ ఈ యొక్క వచనాన్ని చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే పేతురు గారు ఆ రోజు రాసిన ఆ యొక్క వచనము నేటి దినాల్లో మనకు కూడా అలు మన మంచి కొరకే సమస్తాన్ని పరిశుద్ధ గ్రంథాన్ని మన కొరకు లెక్కింపచేసి ఉన్నారు. ఏమని ఈ యొక్క సంఘస్థులకు లేక విశ్వాసులకు లేక క్రైస్తవులకు నేటి సమాజంలో ఉంటున్న క్రైస్తవ్యానికి కావలసిన వర్తమానం ఇది. ఎలా అంటే చెప్తా ఉంటున్నాడు ఆయన ఏమని, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులునై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీర శరీర ఆశలను విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూసి వానిని దర్శన దినమున దేవుని మహిమపరిచినట్లు వారి మధ్యను మీరు మంచి ప్రవర్తన కలిగి జీవించారు. అయితే నిజముగా ఒక విషయంని మనం గమనించినట్లయితే, ఒక క్రైస్తవ్యుడు అని ఒక వ్యక్తికి తెలియడానికి మనలో ఏముండాలి? క్రియలు అనేటివి ఖచ్చితంగా ఉండాలి. వీరు క్రైస్తవ్యులు, ఇగో ఈమె క్రైస్తవురాలు, లేక ఈమె దేవుని అంగీకరించిన ఆమె అని చెప్పడానికి ఏముండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ క్రియలు ఉండాలి.
వాక్యం సెలవిస్తుంది, క్రియలు లేని విశ్వాసము మృతము అంటుంది. అయితే అన్య జనాంగముల మధ్యలో నువ్వు నడుస్తూ ఉంటున్నప్పుడు నీ యొక్క ప్రవర్తన తీరు ఎలా ఉంటుంది, నీ నడక ఎలా ఉంటుంది, నువ్వు మాట్లాడే విధానం ఎలా ఉంటుంది, దేవునికి దేవుణ్ణి అంగీకరించిన నువ్వు ఎలా నడుచుకోగలుగుతున్నావు, నీతిగా ఉంటున్నావా, యథార్థముగా ఉంటున్నావా, అక్రమముగా ఉంటున్నావా, లేక ఆపదలను తెచ్చే విధముగా నీ జీవితము ఉంటుందా? నిన్ను నీవు గమనించుకోవాలి. అయితే అన్యజనులు దూషించకుండానట్లు అంత్యదినములో పరిశుద్ధాత్మ దేవుని తీర్పు వలన నువ్వు వారి ప్రవర్తనల యందు జాగ్రత్తగా ఉండాలి. వారు నిన్ను విమర్శించకుండానట్లు నీ ప్రవర్తనను నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలని పేతురు గారు సంఘస్థుల చేత లేక తన బిడల చేత, విశ్వాసుల చేత మాట్లాడుతున్నట్టుగా మనము గమనించవచ్చు. అయితే నేటి దినాల్లో కూడా చూస్తే, అయితే నీ ప్రవర్తనను బట్టి నువ్వు మందిరానికి వెళ్ళే బిడ్డవా, నువ్వు దేవుణ్ణి అంగీకరించిన దానివా, దేవుణ్ణి అంగీకరించిన వారవా అని తెలియాలి అంటే ఖచ్చితంగా నీ జీవితంలో నీ క్రియలు ఉండాలి. క్రియలు లేకుండా దేవుని నామాన్ని ఎక్కడ నువ్వు మహిమపరచనే పరచలేవు. ఆ క్రియలు ఎలాగు అంటే, నువ్వు అబద్ధములు ఆడకూడదు, ప్లస్ మనుషుల మధ్యలో వ్యర్థమైనటువంటి మాటలు, వ్యర్థమైనటువంటి సంభాషణ మాట్లాడకూడదు, ఒకరిపైన ఒకరు నిందలు మోపే విధముగా నీ జీవితము ఉండకూడదు. ఎందుకంటే ఒకరు అన్యాయముగా మాట్లాడుతున్నా కూడా అందులో న్యాయమును ప్రదర్శించే విధముగా నీ జీవితము ఉండాలి. ఇంకా నువ్వు అన్యులతో సహవాసము చేస్తూ వారి వల్ల నువ్వు జీవిస్తూ ఉన్నావంటే వారికి నీకు తేడా లేనే లేదు. కాబట్టి దేవుణ్ణి అంగీకరించడం ఇంపార్టెంట్ కాదు, కానీ దేవుని క్రియలను నువ్వు నీతి క్రియలను నీ ఎదు నువ్వు దేవుని ఎదుట జరిగించే విధముగా నీ జీవితము ఉండాలి. అయితే చూస్తే నేటి క్రైస్తవంలో నిజంగా ఘోరమైనటువంటి క్రైస్తవ బిడ్డలుగా తయారవుతూ ఉంటున్నారు. ఎలా అంటే అటు దేవుణ్ణి నమ్ముతూనే ఇటు లోకము అన్ని జనాంగముల మధ్యలో దేవుని నామాన్ని అవమానపరిచే విధముగా త్రాగుతూ, తినుచు, ఎంజాయ్ చేస్తూ, సినిమాలు చూస్తూ, వ్యర్థమైనటువంటి వాటికి పరుగులు తీస్తూ వారికి మాదిరిని చూపించలేక పోతూ ఉంటున్నారు.
పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే యేసుక్రీస్తు వారు మనము ఎవరినో సాదృశ్యంగా తీసుకోకూడదు, దేవాతి దేవుడే మన కొరకు తన సింహాసనాన్ని వదిలి లోకానికి వచ్చి ఆయన పరిపూర్ణ మానవుడుగా ఒక మనిషి లోకంలో ఎలా జీవించాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధముగా ఉండాలి అని దేవుడు స్పష్టముగా మనకు ఈ యొక్క లోకానికి వచ్చి మనకు మాదిరిని చూపించి వెళ్ళినాడు కదా. ఆ మాదిరిని నిజంగా ఈరోజు ఎవరు కనపరుస్తూ ఉంటున్నారు? ఈరోజు ఆ మాదిరి వలె ఎవరు జీవిస్తూ ఉంటున్నారు? ఇక్కడ పేతురు గారు అంటున్నారు, దేవుని నామము మహిమపరిచినట్లు వారి మధ్యలో నీ ప్రవర్తన చక్కగా ఉండాలని బ్రతిమాడుకొనుచున్నానంటే ప్రాధేయపడుతున్నాడంట. ఎందుకు చెప్పండి పేతురు గారికి? నీ జీవితం బాగలేకనే కదా అంతగా బ్రతిమలాడుతున్నాడు, నీ బతుకు బాగలేకనే కదా అంతగా పోరాడుతూ ఉంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి, నేటి దినాల్లో కూడా దేవుడు నువ్వు బాగుపడాలని పలుమార్లు వాక్యము ద్వారా నీతో గద్దిస్తూ ఉంటున్నాడేమో, వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారేమో, కానీ నీ జీవితము సరి చేసుకోలేని స్థితిలోనే ఇంకా ఉంటున్నావు. కాబట్టి దయచేసి సరి చేసుకో. ఈ అంత్య దినాల్లో నీ ప్రవర్తన నిన్ను బట్టి దేవుని నామము మహిమపరిచే విధముగా నీ ప్రవర్తన, నీ జీవితము, నీ బ్రతుకు ఉండాలి. కానీ దేవుని నామము అవమానపరిచే విధముగా ఉండడానికి వీల్లేదండి. నిన్ను చూసినప్పుడు వీళ్ళు క్రైస్తవులు అంటే ఇలా ఉండాలి రా అనే చెప్పుకునే విధముగా ఉండాలి. కానీ వారు కూడా దొంగలే అని నిన్ను బట్టి దేవుని నామము అవమానపరచబడే విధముగా ఉండడానికి వీల్లేదు. దేవుడు ఎప్పుడు ఎవరిని అవి అవిధేయుల వల్ల జీవించాలని ఎప్పుడు కోరుకోలేనండి. నీ బుద్ధి, నీ జ్ఞానము, నీ ఆలోచన విధానము సరిగా లేకయే నిన్ను బట్టి దేవుడు అవమానపరచవలసిన స్థితి వస్తుంది. కాబట్టి ఉంటే నువ్వు చల్లగనైనా నుండు, ఉంటూ వెచ్చగతే వెచ్చగనైనా నుండు, కానీ దేవుని నామాన్ని అవమానపరిచే విధముగా నీ జీవితము ఉండకూడదు. నిజముగా పేతురు గారు అంటున్నారు, వారందరి మధ్యలో నిదు నువ్వు చక్కగా ఉండు, వారి ప్రవర్తన దేవుని నామం మహిమపరిచే విధముగా నీ ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా చూసుకో, చక్కగా ఉండు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు దేవుడే ఈ యొక్క వాక్యము ద్వారా నీతో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడేమో. నువ్వు ఉంటే చల్లగానైనా నుండు. అన్య జనాంగముల మధ్యలో నీ నామము, దేవుని నామము అవమానపరిచే విధముగా నీ జీవితము ఉండకుండునట్లు నీవు నీతి క్రియలను ఆయన ఎదుట కనపరిచేవారిగా, లేక నీ సహోదరుల చేత, లేక నీ తోటి స్నేహితుల చేత, నీ గ్రామస్తుల చేత నీ ప్రవర్తన ఎలా ఉంటుందో దానిని బట్టి వారు గొప్ప సాక్ష్యం చెప్పగలగాలి, వీరు క్రైస్తవులంటే ఇలా జీవించాలి అని. కాబట్టి ప్రియ సహోదరి, నీ బుద్ధి సరిగా లేక, నువ్వే సరిగా లేక దేవుడు నామాన్ని అవమానపరిచినట్లయితే ఒకరొక రోజు దానికి తగిన శిక్షను, దాని ప్రతిఫలాన్ని నువ్వు పొందుకొనక మాను. కాబట్టి నేటి నుంచి జ్ఞానాన్ని తెచ్చుకొని దేవునికి విధేయత చూపించి మనుషుల ఎదుట మంచి సాక్ష్యము కలిగి జీవించులాగున ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. నీ కృప ద్వారానే తండ్రి చక్కటి అవకాశాన్ని మీరు కలిగించినందుకు వందనాలు. దేవా, నిజముగా నీ సన్నిధిలో మా నీతి క్రియలు అయ్యా అనేకమైనటువంటి వారి మధ్యలో మమ్మల్ని బట్టి నీ నామము అవమానపరిచే విధముగా మా జీవితాలు ఉండకుండునట్లు నిత్యమైనటువంటి నీ కృపచేతని సరి చేసుకుంటూ దేవాని నామమే మహిమపరిచే విధముగా జీవించడానికి నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.